ప్రముఖ నటుడు సోను సూద్కు అరెస్ట్ వారెంట్ జారీ అయిందా? ఈ వార్తల్లో నిజముందా? సోషల్ మీడియాలో ఏం వినిపిస్తోంది? దీనికి సోను సూద్ ఇచ్చిన క్లారిటీ ఏంటి? అసలు విషయానికి వస్తే సోను సూద్కి అరెస్ట్ వారెంట్ జారీ అయిందనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఓ కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాకపోవడంతో పంజాబ్లోని లుధియానా కోర్టు ఈ ఆదేశాలను జారీ చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ముంబైలోని అంధేరి వెస్ట్లో ఉన్న ఓషివారా పోలీస్ స్టేషన్కు Ludhiana judicial magistrate Ramanpreet Kaur warrant జారీ చేశారు. సోను సూద్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారని సమాచారం. లుధియానాకు చెందిన న్యాయవాది రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి 10 లక్షల రూపాయలు మోసం చేశాడని కోర్టులో కేసు వేశారు. రిజికా కాయిన్ పేరుతో తనతో పెట్టుబడులు పెట్టించినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో సదరు న్యాయవాది సోను సూద్ను సాక్షిగా పేర్కొన్నారు. దీంతో విచారణ చేపట్టి కోర్టు సోను సూద్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ను జారీ చేసింది. సోను సూద్కు పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ హాజరు కాలేదు. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఈ మెజిస్ట్రేట్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ కేసు ఈ నెల 10న మరోసారి విచారణకు రానుంది. తెలుగుతో పాటు బాలీవుడ్లో నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సోను సూద్ కోవిడ్ సమయంలో తన దాతృత్వంతో చాలా మందిని ఆదుకున్నారు. ఈ మధ్య ఆయన మెగాఫోన్ కూడా పట్టుకున్నారు. ఆయన స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఫతేహ్ పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. సైబర్ మాఫియా కథను ఆధారంగా దీన్ని రూపొందించారు. అయితే తనపై అరెస్ట్ వారెంట్ జారీ అయిందంటూ వచ్చిన వార్తలపై నటుడు సోను సూద్ క్లారిటీ ఇచ్చారు. ఆ వార్తలు పూర్తిగా అబద్ధమని ఆయన చెప్పారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈ అంశాన్ని కావాలనే సెన్సేషన్ చేస్తున్నారని సోను ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు సంబంధం లేని వేరే అంశంలో సాక్ష్యం చెప్పేందుకు కోర్టు తనను పిలిచినట్లు ఆయన క్లారిటీ ఇచ్చారు. తనకు ఎటువంటి సంబంధం లేని మూడవ పక్షానికి సంబంధించిన కేసులో న్యాయస్థానం సాక్షిగా సామాన్లు జారీ చేసిందని, అందుకు తన న్యాయవాదులు స్పందించారని తెలిపారు. సెలబ్రిటీలు ఇలా అనవసర విషయాలకు లక్ష్యాలుగా మారడం విచారకరం అన్నారు. పబ్లిసిటీ కోసం నా పేరు వాడుతున్నారని విమర్శించారు.